Hello friends, good morning. నిన్నంతా వర్షం పడతానే ఉందండి. నిన్న కాదు, మొన్న నుంచి కూడా అదే ఉంది సిచ్యువేషన్ అనేది. బట్టలు ఒకటి, లైనింగ్లు ఒకటి ఆరడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో నిన్న అలాగా వర్షం వస్తుండగానే మార్కెట్కి వెళ్ళి అయితే అన్నీ తెచ్చేసుకున్నాను, పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసేసి. సో అంతలోనే ఆ టైంలోనే నేను ఇలాగ పిండ్లు ఏమైనా ఉంటే రుబ్బేసుకుంటానమాట. దోశల పిండి, ఇడ్లీ పిండి రెండు రుబ్బుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మనకు ఒక 4 రోజుల వరకు అయితే టిఫిన్ అయితే అవసరం లేదండి. బయట అంటే బయట ఉప్మా, రవ్వ అవి తెచ్చుకునే పని ఉండదన్నమాట. 4 డేస్ వరకు అయితే ఇంట్లో పిండి అయితే పుష్కలంగా ఉంది. ఈరోజు చట్నీ వచ్చేసి కొద్దిగా పల్లీలు అవి వేసేసి, దొండకాయ వేపిన దొండకాయ ముక్కలు ఉంటాయి కదా, అది వేసి మిక్సీ పట్టేస్తే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో అది పనులు అయిపోగానే స్కూల్కి పంపించేసానండి పిల్లల్ని. ఇంకో టైం వచ్చేసి 9:30 అలా అవుతుంది. నేను సగం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి ఆన్లైన్ కస్టమర్ది అనమాట. ఆన్లైన్ కస్టమర్ బ్లౌజు అయితే మనకి హ్యాండ్కి కట్ వర్క్ వేయమన్నారు, నెక్కి కట్ వర్క్ వేయమన్నారు, ఫ్రంట్ కూడా కట్ వర్క్ అనమాట. వెనకాల కట్ వర్క్ వచ్చిన తర్వాత మళ్ళీ నెట్ కూడా యాడ్ చేయమన్నారు. ఆ నెట్ నిన్నే తీసుకొచ్చాను. మీటర్ వచ్చేసి మనకి 60 రూపీస్ అండి నెట్ క్లాత్. మా ఏరియాలో హాఫ్ మీటర్ కన్నా తక్కువ ఇవ్వరనమాట. పావు మీటర్ అయితే ఇవ్వనన్నారు. సో దాంట్లో ఎంత కావాలో అంత మనం తీసేసుకుని మిగతాదంతా కూడా మన కస్టమర్లకు పంపించేయడమే. ఎందుకంటే పావు మీటర్ ఇవ్వలేనప్పుడు మనం మాత్రం ఏం చేయలేం కదా. చాలా తక్కువ వస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే పన్నా ఎక్కువ, చిన్న చిన్న ముక్కలు ఇమ్మంటే ఇవ్వరనమాట. ఖచ్చితంగా హాఫ్ మీటర్ తీసుకోవాల్సిందే. ఇక్కడైతే నేను మిగిలిన ముక్కలు ఏమైనా ఉంటే అది నీట్గా కట్ చేసుకున్నాను. క్యాన్వాస్ అండి. రాత్రి అయితే నేను నెక్కి అంతా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి front neck, back neck, hands కదా లేట్ అవుతుంది అనమాట వర్క్ అనేది. ఇక్కడ ఒక స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి నీట్గా రావడానికి. హ్యాండ్కి అయితే నేను కట్ వర్క్ ఇస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుంటే మనకు అక్కడ కట్ షేప్ అనేది వస్తుంది అనమాట. ఇలాగా లైట్ కలర్ అవ్వడం వల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదు. డార్క్ వేస్తే అది మళ్ళీ కలర్ మొత్తం కూడా అంటుతుంది. ఏదైనా చిన్న సిరప్ మూత లాంటివి తీసేసుకుని ఇలా నీట్గా షేప్ తిప్పేసుకుంటే మన కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది.
అప్పుడు షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో అయిపోయిందండి. చూడండి ఇలా వస్తుంది అనమాట. మనం వీటిని అన్నిటిని కూడా ఐరన్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే లైనింగ్ మీద జాయిన్ చేసుకోవాలి. ఐరన్ బాక్స్ డీటెయిల్స్ ప్రతి వీడియోలో చెప్తున్నానండి. ఇది వచ్చేసి మనకి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ అనమాట. దీంట్లో మనకు ఆప్షన్స్ ఉంటాయి, సిల్క్, కాటన్, లైనాన్ అని అవన్నీ ఉంటాయి. దాన్ని బట్టి మనం ప్రాసెస్ చేయాలి. అయితే ఇలా కట్ వర్క్ క్యాన్వాస్ ఐరన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కాటన్లో పెట్టుకుంటే హీట్ ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడే అంటుకుంటుంది. హీట్ తక్కువ ఉంటే అంటుకోదు. దానికి వన్ సైడ్ గమ్ ఉంటుంది, వన్ సైడ్ ఉండదు అనమాట. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే హీట్లో పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ హీట్లో పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే గమ్మున్నది అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా పెట్టకూడదండి. ఇలా పెడితే మనకి మన వైపుకి కట్ వస్తుంది అనమాట. అది రాంగ్. ఇటు పెట్టాలి. ఇటు పెట్టుకుని ఒక్క రెండు గీతలంతా లైనింగ్ కనిపించేటట్టు పెట్టుకుంటే మనకి షేప్ తిప్పడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఫుల్ హీట్లో ఉండాలి, మనకి ఏం అంటుకుపోదండి. హీట్లో ఉంటేనే గమ్ అంటుకుంటుంది, లేకపోతే అంటుకోదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇలాగా చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా ఇలా నీట్గా, ఇది గమ్ము నా వైపుకు ఉంది చూసారా, అందుకని ఐరన్ బాక్స్కి అంటుకుపోయింది. అలా గమ్ము మన వైపుకు ఉండకూడదు అనమాట. సో దీన్ని కూడా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పొద్దున్న ఇలాంటి చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చూసుకుంటాను. ఇవి కూడా నైట్ టైంలో చేసేసుకున్నాను అనుకోండి, పొద్దున ఇంకా డైరెక్ట్గా మిషన్ ఎక్కేయచ్చు అనమాట. రేపు తొలి ఏకాదశి కదా, రేపు పనులు అవుతాయి లేవో చూడాలి. ఇది వి షేప్ అండి. అయితే వి షేప్ అంటే డైరెక్ట్గా క్రాస్గా కట్ చేసేయకూడదండి. ఇలా కొంచెం వంపు తిరగాలన్నమాట. ఇలా వంపు తిరిగితేనే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. క్రాస్గా కట్ చేసుకుంటే రాదు. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో నేను స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. కొంచెం అటు ఇటు జరగకుండా చూసుకోండి. ఇంకా అయిపోయిందండి రెండు హ్యాండ్స్. ఫ్రంట్ నెక్ ఉంది, ఆ ఫ్రంట్ నెక్ చూసుకోవాలన్నమాట కరెక్ట్గా ఎక్కడికి వస్తుంది ఏంటనేది. చూసుకోకపోతే మాత్రం మనకి రైట్ సైడ్ ఉండాల్సింది లెఫ్ట్ హ్యాండ్కి వచ్చేస్తుంది, అప్పుడు సరిగ్గా సెట్ కాదు. అందుకని రైట్ సైడ్ వైపుకి వచ్చేటట్టు చూసుకోండి. దీనికి వచ్చేటట్టు ఉంది, ఎటు వస్తుందో చూసుకోవాలి, చూసుకుని ఐరన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే గమ్ అనేది మనకి ఉల్టా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది, గమ్ము పైకి వస్తుంది. సో నేను ఏం చేస్తానంటే పై భాగంలో ఐరన్ చేస్తాను, ఇటు పెట్టేసుకుని ఐరన్ చేస్తాను ఇలాగా. ఇలా పెట్టుకుని నీట్గా ఐరన్ చేస్తాను. చూడండి, ఇలాగ ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఈరోజైతే మార్నింగ్ ఇంట్లో పని అయిపోగానే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత కట్ వర్క్ కట్ చేసుకున్న బ్లౌజ్కి నేను ఇలాగ సెట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఫ్రెష్ అయిన తర్వాత మిషన్ ఎక్కి ఈ బ్లౌజ్ ఈరోజు కుడదాం అనుకుంటున్నా. టైం పడుతుంది, ఎందుకంటే కట్ వర్క్ కదా, కొంచెం స్లోగానే టైం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.